విశాఖలో రేపు జరగబోయే ఐపీఎల్ మ్యాచ్ కు ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు ఏసీఏ అధ్యక్షుడు కేశినేని చిన్ని. ఢిల్లీ క్యాపిటల్స్, లక్నో సూపర్ జైంట్స్ మధ్య జరిగే మ్యాచ్ ను చూసేందుకు గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా వస్తున్నారన్నారు. ఇక విశాఖలో ఐపీఎల్ మ్యాచ్లు నిర్వహించాలని కోరినప్పుడు వసతులు సరిగా లేవని చెప్పడంతో దానికి తగ్గట్టుగా వసతులు కల్పించినట్లుగా సమాచారం. మొత్తం 2 ఐపీఎల్ మ్యాచ్లు విశాఖ స్టేడియంలో జరగనున్నాయి.
అభిమాని ఖాళీగా స్టేడియం పెట్టుకోరు. ఇటువంటి గ్యాసిప్స్, ఇటువంటి పుకార్లు నమ్మొద్దు. ఇవాళ ఫుల్ క్రౌడెడ్గా రెండు మ్యాచ్లు జరగబోతున్నాయి కాబట్టి టికెట్లు ఫుల్గా ఉన్నాయి. అది ఏదైనా ఉంటే ఢిల్లీ క్యాపిటల్స్ యాజమాన్యం మీకు వివరిస్తుంది. ఇది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కానీ బీసీసీఐ కానీ సంబంధించిన విషయం కాదు. ఐపీఎల్ వచ్చింది, విశాఖపట్నం స్టేడియం రెనోవేషన్ అయింది. విశాఖపట్నంలో మరిన్ని మ్యాచ్లు వచ్చే విధంగా మాట్లాడుకుందాం. మళ్ళీ ఇంకొకసారి మాదేదన్నా ఎపెక్స్ మీటింగ్, జనరల్ బాడీ మీటింగ్ జరిగిన రోజు రాజుకుందాం. ఎందుకంటే ఇది మంచి పండగ వాతావరణం నెలకొని ఉంది. చూస్తే వైబ్రెంట్ గా వైజాగ్ ఎట్లా ఫైనాన్షియల్ క్యాపిటల్ అయిందో, క్రికెట్ గా ఆంధ్రప్రదేశ్ కూడా క్యాపిటల్ గా వచ్చే విధంగా వైజాగ్ స్పిరిట్ ఆఫ్ వైజాగ్ ని, spirit of Vizag, spirit of cricket in Vizag, cricket capital గా వైజాగ్ ఉండే.